Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏం లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ baby girl names ఏంటో చూద్దాము. అలాగే ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So first name Mahi. మాహీకి meaning ఏంటంటే బ్యూటిఫుల్ ఫ్లవర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ మోక్షి. మోక్షికి మీనింగ్ ఏంటంటే ఎనర్జీ. ఇక నెక్స్ట్ నేమ్ మాన్వి. మాన్వికి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్. ఇక ఫ్రెండ్స్, మీరు మీ బేబీ డాల్కి ఒక యూనిక్ నేమ్ పెట్టాలి అనుకుంటే మీరు మాన్వి అనే నేమ్ అయితే పెట్టవచ్చు. ఇక నెక్స్ట్ నేమ్ మహెక్. మెహక్కి మీనింగ్ ఏంటంటే సూతింగ్ స్మెల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ మిషిత. మిషితాకి మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి. ఇక నెక్స్ట్ నేమ్ మిస్టీ. మిస్టీకి మీనింగ్ ఏంటంటే స్వీట్ పర్సన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ యూనిక్ నేమ్ మిషికా. మిషికాకి మీనింగ్ ఏంటంటే love of God. So friends, ఇది ఒక అన్కామన్ నేమ్ అని చెప్పవచ్చు. సో ఇది చాలా రేర్గా ఉంటుంది, అంటే ఈ నేమ్ చాలా రేర్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ నేమ్ మనాలి. మనాలికి మీనింగ్ ఏంటంటే బర్డ్ అని meaning. Next unique name Manya. మాన్యాకి meaning ఏంటంటే రెస్పెక్ట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ మీఠీ. మీఠీకి మీనింగ్ ఏంటంటే స్వీట్ఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ మైథిలి. మైథిలికి మీనింగ్ ఏంటంటే గాడెస్ సీతకి మరొక పేరు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మేము నెక్స్ట్ ఏ లెటర్తో నేమ్స్ మీ ముందుకు తీసుకురావాలి కూడా కామెంట్ చేయండి.
సో అది.
సో మీరు చేసిన కామెంట్పై మేము వీడియో చేయడానికి ట్రై చేస్తాము. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.